Telangana telangana municipal ఎన్నికలు ఏ పార్టీకి ఎంత శాతం ఓట్లు వచ్చాయో మనకు రావడం అయితే జరిగిందనమాట. తెలంగాణలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో యాభై శాతానికి పైగా వార్డుల్లో కాంగ్రెస్ ఆధిక్యత కనబరిచిన విషయం అందరికీ తెలిసిందే. అయితే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఏ పార్టీకి ఎంత శాతం మేర ఓట్లు నమోదయ్యాయో ఎన్నికల అధికారులు అయితే వెల్లడించారు. మొత్తంగా కాంగ్రెస్కు ముప్పై తొమ్మిది పాయింట్ జీరో ఎనిమిది శాతం ఓట్లు పోలైనట్లయితే తెలిపారు. బీఆర్ఎస్కు ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతం ఓట్లు, భాజపాకు పదిహేను పాయింట్ ఆరు ఏడు శాతం ఓట్లు పోలినట్లయితే తెలిపారనమాట. అయితే ముఖ్యంగా ఎంఐఎంకి అయితే మూడు పాయింట్ ఇరవై ఎనిమిది శాతం, ఫార్వర్డ్ బ్లాక్ ఒకటి పాయింట్ ఐదు శాతం, సిపిఐకి వన్ పాయింట్ త్రీ శాతం, సిపిఎంకు జీరో పాయింట్ ఫైవ్ శాతం, జనసేనకు జీరో పాయింట్ త్రీ శాతం ఓట్లు నమోదైనట్లు పేర్కొన్నారు. నూట పదహారు మున్సిపాలిటీల్లోని రెండు వంద రెండు వేల ఐదు వందల ఎనభై మూడు వార్డులు ఎన్నికలు జరిగాయి. వీటిలో కాంగ్రెస్ పదమూడు వందల నలభై ఏడు వార్డులు విజయం సాధించి అరవై ఆరు మున్సిపాలిటీలను కైవసం చేసుకుంది. బీఆర్ఎస్ ఏడు వందల పదిహేడు వార్డులు గెలుపొందింది, పదమూడు మున్సిపాలిటీలు దక్కించుకుంది. భాజపా రెండు వందల అరవై ఒక్క వార్డులు, స్వతంత్రులు రెండు వందల యాభై ఆరు వార్డులు విజయం సాధించారనమాట. ముప్పై ఆరు మున్సిపాలిటీలు ఏ పార్టీకి పూర్తి మెజార్టీ రాకపోవడంతో హంగ్ ఏర్పడింది. ఏడు కార్పొరేషన్ల ఎన్నికల్లో మంచిర్యాల, రామగుండం, నల్గొండ కార్పొరేషన్ కాంగ్రెస్ కైవసం చేసుకుంది. మిగతా చోట్ల హంగ్ ఏర్పడటంతో ఆయా కార్పొరేషన్ ఫలితాలు సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. సో ఈ విధంగా ఓట్ల శాతం అయితే రావడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.